అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కొత్త రేషన్ కార్డులకి ఇవి చేసుకుంటేనే రేషన్ అలాగే పథకాలండి ఏంటి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. At the same time share చేయడం మర్చిపోకండి. ఓకే, చూడండి, మనకి తెలంగాణలో కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు అయితే ఇవ్వడం అయితే జరిగింది QR code తోటి. సో ఈ సెప్టెంబర్ నుంచే వారికి రేషన్ పంపిణీ చేయడం అయితే మొదలైంది. అయితే చాలామందికి రేషన్ కార్డు ఉన్నప్పటికీ కూడా రేషన్ అయితే ప్రభుత్వం ఇవ్వలేకపోతున్నారు. ఎందుకనంటే ఈ రేషన్ కార్డు స్వైప్ చేసిన తర్వాత లేకపోతే ట్యాప్ చేసిన తర్వాత కొంతమంది ఏలు ముద్రలో మ్యాచ్ అవ్వట్లేదు. ఎందుకు మ్యాచ్ అవ్వట్లేదు అంటే కొంతమందికి ఇంకా ఆధార్ కార్డులు అనేవి అప్డేట్ చేయించుకోలేదు. సో కొంతమంది 10 సంవత్సరాలు దాటినా, కొంతమంది వేలు ముద్రలు పనికి వెళ్ళి అరిగిపోవడం వల్ల ఇలాంటివి ఉన్నాయి కనుక ప్రభుత్వం ఏమని ఆదేశాలు ఇచ్చిందంటే ఖచ్చితంగా మీరు ఆధార్ కార్డుని మరలా ఒకసారి అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకుని వేలు ముద్రలు కూడా మరలా ఒకసారి మీరు రేషన్ షాప్లో అప్డేట్ అయితే చేయించుకున్నట్లయితే అవి మ్యాచ్ అయ్యి మీకు రేషన్ ఇవ్వడం అయితే జరిగిద్ది అనమాట. సో చాలామందికి వేలు ముద్రలు ఇబ్బంది పడుతున్నాయి కనుక ఈ ట్యాపింగ్ సిస్టమ్ అయితే తీసుకొచ్చారు. కానీ వేలు ముద్రలు ప్రస్తుతానికి నడుస్తుంది, దాని సాఫ్ట్వేర్ ఇన్స్టాలేషన్ ఇంకా లేదు కనుక కొన్ని చోట్ల ఉంది కనుక చాలామంది ఇబ్బంది అయితే పడటం అయితే జరుగుతుంది అనమాట. అయితే ప్రభుత్వం అనేది ముందు ఆధార్ కార్డులు అప్డేట్ చేసుకోండి, అప్పుడు మీకు ఈజీగా వేలు ముద్రలు అనేవి పడతా ఉంది. అలాగే మనకి ఈ సెప్టెంబర్ నుంచి సన్న బియ్యం అయితే పంపిణీ చేస్తున్నారు. బియ్యంతో పాటు బియ్యం పట్టుకెళ్ళడానికి సంచులు కూడా ప్రభుత్వం అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. దాంతోపాటు మరికొన్ని సరుకులు, నిత్యావసర సరుకులు అయితే ప్రభుత్వం అయితే పంపిణీ అయితే చేయాలని అయితే చూస్తుంది అనమాట. సో దాన్ని కూడా ప్రజలు సాధారణమైన ప్రైస్లోనే కొనుక్కోవచ్చు. అంటే బయట దొరికేటువంటి కొన్ని కాస్ట్లీ వస్తువులను, గోధుమలను ఎలాంటివన్నీ కూడా ఆ రేషన్ షాప్ వద్ద ప్రభుత్వం అయితే అమ్మడానికి అయితే సిద్ధపడుతుంది అనమాట. సో అలాగే ఈ దసరా సందర్భంగా రేషన్ కార్డు ఉన్న మహిళలకు, డ్వాక్రా మహిళలకు కూడా ఈ యొక్క చీరలు అనేవి రెండు అయితే ప్రభుత్వం అయితే పంపిణీ అయితే చేయబోతుంది అనమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్లో జాయిన్ అవ్వండి, షేర్ చేయండి. Thank you.